Prajamitra news TV ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశం. కడప నగరంలోని మరియాపురంలో లూర్దు మాత తిరునాళ సందర్భంగా మంగళవారం బండలాగుడు పోటీలను నిర్వహించి విజేతలకు బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే మాధవిరెడ్డి తనయుడు శ్రవణ్ రాజ్ రెడ్డి పాల్గొన్నారు.
పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలం మీకే స్తోత్రం కలుగును గాక.
పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక.
ఆదిలో.
గృహలోని మేము మొరపెట్టుచున్నాం.
కేకలు రావాలా మరి? ఒకసారి జనాల స్పందన విజిల్స్ రావాలా మరి? కేరింతలు కొట్టాలా మరి? ఆహా! కేక, ఆహా, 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 ఆహా. ఆహా, ఆహా, ఆహా. కేక, కేక, ఆహా, ఆహా. కేక, కేక, ఆహా, ఆహా.
వారికి యొక్క బహుమతి ప్రదాన కార్యక్రమం. ఒకసారి గట్టిగా మరి చప్పట్లు అందరూ కూడా, కింద ఉన్నటువంటి అందరూ కూడా చప్పట్లు కొట్టాలి మరి గౌరవంగా. గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ కూడా. మూడో బహుమతి తొగరకీర్తి సాయి గణేష్ శర్మ గారు, పెద్ద చేపాడు గ్రామం, చాపాడు మండలం వారు. ఆ యొక్క మూడో అదేవిధంగా బహుమతులు మూడే ఉన్నాయి. బహుమతి రాని జత కూడా ఖర్చుల నిమిత్తం వారికి తన వంతు సహాయం అందించాలని బహుమతి రాని పివి సుబ్బరాయుడు గారు, కమలాపురం వారు. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి శ్రవణరాజు రెడ్డి గారికి మరియు రెండో బహుమతి కర్ణాటి గోకుల్ రెడ్డి గారు, వారి సోదరుడైనటువంటి కర్ణాటి చంద్రబాబు రెడ్డి గారికి మూడో బహుమతి విరాళం.
రాజారెడ్డి కొంచెం రానా? విజయ్ కుమార్, మనం విజయ్ కుమార్, నువ్వు ఇటురా, నువ్వే కనపడుతున్నావు.
టీడీపీ యువనేత శ్రవణ్ రాజ్ రెడ్డి, డివిజన్ ఇన్ఛార్జ్ కర్ణాటి ఓబుల్ రెడ్డి, ఉత్సవ కమిటీ మెంబర్ జోజప్ప ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
ఈరోజు కడపలో లూర్దు మాత మహోత్సవాలు మరియాపురంలో జరుపుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. కమిటీ మెంబర్స్ అందరూ చాలా ఘనంగా జరుపుకున్నారు. అలాగే ఎన్నో సంవత్సరాలు జరిగిన దానికంటే ఎక్కువ వైభవంగా ఈ సంవత్సరం జరుపుకోవడము, అలాగే నన్ను పిలవడము, నేను దీంట్లో ఒక భాగంగా ఉన్నందుకు చాలా ఆనందంగా ఉంది. అందరికీ మాత ఆశీస్సులు ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
Thank you. మరియాపురంలో లూర్దు మాత తిరునాళ్ళ సందర్భంగా ఈ బండలాగుడు పోటీలకు ఇచ్చేటువంటి శ్రవణ్ రాజురెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి కమిటీ మెంబర్స్ కానీ ఇతర పెద్దలు, మరియాపురం సంబంధించిన పెద్దలు ఇంత ఘనవిజయంగా జరుపుకున్నందుకు వారికి కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మిగతా నాయకులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ధన్యవాదాలు.
ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మా కడప ఎమ్మెల్యే మేడం గారి యొక్క కుమారుడు శ్రీ శ్యామరెడ్డి గారికి మరియు మా తెలుగుదేశం పార్టీ డివిజన్ ఇన్ఛార్జ్ చంద్రమూర్తి గారికి మరియు మా తిరునాళ్ళ కమిటీ పెద్దలందరికీ మా యొక్క తిరునాళ్ళ కమిటీ తరఫున ధన్యవాదాలు వందనాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా భవిష్యత్తులో కూడా మాకు కడప ఎమ్మెల్యే గారు శ్రీ మాధురెడ్డి మేడం గారు మా యొక్క ప్రాంతాన్ని, మా యొక్క డివిజన్ కూడా దత్తత తీసుకుని మా యొక్క అభివృద్ధి కార్యక్రమంలో వాళ్ళు కూడా పాల్గొనని మాకు సాయం చేయమని కోరుచున్నాము. Thank you.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.